హలో అండి, welcome back to Sourya's Kitchen. ఈరోజు మనం పంజాబీ స్పెషల్ అయిన ఆలు పరోటాని మన ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. ఇందుకోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి. ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుంటున్నాను. నేను ఇందులో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసానండి, బట్ అది చూపించడం మర్చిపోయాను. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఈ పిండిని 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మెత్తగా కలుపుకోవాలండి. మనకి చపాతీకైనా పూరీకైనా దేనికైనా సరే పిండి కలిపే దాంట్లోనే వస్తుందండి టేస్ట్. ఈ పరోటాకు కూడా, ఆలు పరోటాకు కూడా పిండిని 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మెత్తగా చేతితో స్మూత్గా కలుపుకోవాలండి వీటిని. చూసారుగా, ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా వచ్చేదా కలుపుకోవాలి. ఇప్పుడు నేను పైన ఒక చిన్న పొడి క్లాత్ పెట్టేసి మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ పాటు పక్కన పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను ముందుగా 2 ఆలుని ఉడికించుకున్నానండి. ఈ ఆలుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇంట్లో మ్యాష్ ఉంటే కనుక మ్యాష్తో చేసుకో, లేదా చేత్తో అయినా సరే మెత్తగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం మెత్తగా మ్యాష్ అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండి, గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్, అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోండి. నేను చాట్ మసాలా లేదు కాబట్టి గరం మసాలా వేస్తున్నాను. సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఇందులో కారం కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇందులో ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేస్తున్నాను. కొత్తిమీర తరుగు ఒక స్పూన్ కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు కూడా ఒక స్పూన్, అలాగే ఆనియన్స్ కూడా ఒక చిన్న సైజు ఆనియన్ని, ఒక హాఫ్ ఆనియన్ని సన్నగా తరుక్కొని వేసుకున్నాను. దీన్ని బాగా మెత్తగా కలుపుకోవాలండి. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా మెత్తగా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టద్దండి. ఇప్పుడు మనం ఇందాక హాఫ్ అన్ అవర్ పాటు ఈ చపాతీ పిండిని కలుపుకొని పక్కన పెట్టాం కదా పరోటా కోసం, దీన్ని తీసుకున్నామండి. తీసుకొని వీటిని కొంచెం పెద్ద సైజు ఉండల్లా చేసుకుందాం రౌండ్గా. చూసారుగా, ఇలా పెద్ద సైజు ఉండల్లా రౌండ్గా చేసుకుందాం. ఇప్పుడు వీటిని కొంచెం చేత్తో ఇలా మధ్యలోకి ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకుందామండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత కొంచెం పెద్దగా మధ్యలోకి ఇందాక మనం ఆలు స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, అది ఒక స్పూన్ ఇందులో వేసుకుందామండి. స్పూన్ వేసుకొని ఈ ఆలు స్టఫింగ్ అంతా లోపలికి వచ్చేలాగా మొత్తం అంచులని కవర్ చేసుకుందామండి. చూసారుగా, ఈ టైప్లో స్టఫింగ్ బయటికి రాకుండా అంచులని ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఇలా అన్ని ఉండలను కూడా మధ్యలో ఆలు స్టఫింగ్ చేసుకొని అన్ని ఇలా పక్కన పెట్టేద్దామండి. ఇలా అన్ని స్టఫింగ్ చేసుకున్నాక వీటిని తీసుకొని మళ్ళీ మనం ఇలా రౌండ్గా రుద్దుకోవాలండి. చేత్తో రౌండ్గా రుద్దుకున్న తర్వాత కొద్దిగా పిండి వేసుకుందాం. కొద్దిగా పిండి వేసుకొని ఈ పిండిని కొంచెం అద్దుకొని ఇలా చేత్తోనే కొద్దిగా కొద్దిగా ఇలా చేత్తోనే ప్రెస్ చేసుకుందాం అండి స్మూత్గా.
ఇలా చేత్తో ప్రెస్ చేశాక ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని స్మూత్గా రుద్దుకోవాలండి. ఎక్కువ ప్రెషర్ పెడితే లోపల ఆలు స్టఫ్ అంతా బయటకు వస్తుంది, అందుకని స్మూత్గా రుద్దుకోవాలి. ఇలాగ స్మూత్గా రెండు వైపులా స్మూత్గా రుద్దుకోవాలి. ఇవి మన రెగ్యులర్ చపాతీల కంటే మందంగా ఉంటాయండి. ఆల్రెడీ లోపల స్టఫ్ వేసాం, ఉండలు కూడా పెద్దవి చేసాం కాబట్టి కొంచెం మందంగానే వస్తాయి ఇవి. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం వీటిని. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుందాం అండి. పెనం బాగా కాలిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రుద్దుకున్న ఆలు పరోటాని దీని మీద వేసుకుందాం అండి. మంటని కనుక హైలో పెడితే ఈ ఆలు పరోటా పైన అంతా రెడ్గా కాలుతుంది, బట్ లోపల ఆలు స్టఫ్ సరిగా కుక్ అవ్వదండి. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక సైడ్ కొంచెం కుక్ అయ్యాక ఫ్లిప్ చేసుకుందాం. ఫ్లిప్ చేసుకొని పైన బటర్ వేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ బటర్ వేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుందండి. ఇలా బటర్ వేసాక ఈ పరోటా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా రబ్ చేసుకుందాం దీన్ని. ఇది కుక్ అవ్వాలంటే ఒక 3 నిమిషాలు టైం పడుతుందండి. ఇది మనం మందంగా చేసుకుంటాం కదా, అందులో లోపల ఆలు స్టఫ్ ఉంటుంది కాబట్టి కుక్ అవ్వడానికి 2 నుంచి 3 నిమిషాల పైన టైం పడుతుందండి. ఇప్పుడు రెండో సైడ్ ఫ్లిప్ చేసుకొని రెండో సైడ్ కూడా కొద్దిగా బటర్ వేసుకుందామండి. ఇలా రెండో సైడ్ కూడా బటర్ వేసాక దాన్ని కొంచెం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా రబ్ చేసుకుందాం దీన్ని. చూడండి, ఇలా బాగా కొంచెం కాలిన తర్వాత దీన్ని తీసి సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందామండి.
చూసారుగా ఎంత ఈజీగా టేస్టీగా మన ఇంట్లోని ఆలు పరోటా చేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching our videos. Bye bye.